హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU 9 NEWS.
Visakha Ambedkar భవనంలో ఉక్కుత్యాగాలు తెలిసిన తెలుగు సిఎండి మాత్రమే ప్యాకేజీతో ప్లాంటును గాడిలో పెట్టగలరు. అందుకు చంద్రబాబే చొరవ చూపాలంటూ విదసం డిమాండ్. మరిన్ని విషయాలు మీడియాతో మాట్లాడారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి వెంటనే
చొరవ తీసుకోవాలి, చొరవ తీసుకోవాలి,
చొరవ తీసుకోవాలి. తెలుగు సిఎండి నియామకానికి రాష్ట్ర ముఖ్యమంత్రి వెంటనే
చొరవ తీసుకోవాలి, చొరవ తీసుకోవాలి,
చొరవ తీసుకోవాలి. విశాఖ ఉక్కుకు తెలుగు సిఎండి నియామకానికి రాష్ట్ర ముఖ్యమంత్రి వెంటనే
చొరవ తీసుకోవాలి, చొరవ తీసుకోవాలి.
నియమించాలి. విశాఖ పునరుజ్జీవానికి తెలుగు సిఎండిని వెంటనే
నియమించాలి, నియమించాలి,
నియమించాలి. విశాఖ ఉక్కు పునరుజ్జీవానికి ఉక్కు పోరాట చరిత్ర తెలిసిన తెలుగు సిఎండిని వెంటనే
నియమించాలి, నియమించాలి.
చొరవ తీసుకోవాలి. తెలుగు సిఎండి నియామకంలో ముఖ్యమంత్రి వెంటనే
చొరవ తీసుకోవాలి, చొరవ తీసుకోవాలి,
చొరవ తీసుకోవాలి. తెలుగు ముఖ్యమంత్రి నియామకంలో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వెంటనే
చొరవ తీసుకోవాలి, చొరవ తీసుకోవాలి.
రద్దు చేయాలి. ఉక్కుకు విద్యుత్తు నీటి ఛార్జీలు వెంటనే
రద్దు చేయాలి, రద్దు చేయాలి,
రద్దు చేయాలి. విశాఖ ఉక్కుకు నీటి విద్యుత్ ఛార్జీలు వెంటనే
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
కొనుగోలు చేయాలి. ప్యాకేజీ నిధుల నుండే ముడి సరుకులు వెంటనే
కొనుగోలు చేయాలి, కొనుగోలు చేయాలి,
కొనుగోలు చేయాలి. ప్యాకేజీ నిధుల నుండే ముడి సరుకులు వెంటనే
కొనుగోలు చేయాలి, కొనుగోలు చేయాలి.
ఆపాలి. కాంట్రాక్ట్ కార్మికుల తొలగింపు వెంటనే ఆపాలి.
ఆపాలి, ఆపాలి.
కాంట్రాక్ట్ కార్మికుల తొలగింపు వెంటనే. కేంద్ర ప్రభుత్వం ఆర్థిక ప్యాకేజీ ప్రకటించిన నేపథ్యంలో రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ దీని మీద చర్చ జరుగుతూ ఉంది. ఈ చర్చలో ప్రధానమైనటువంటి అంశం ఉక్కు ప్రైవేటీకరణ ఉపసంహరించుకున్నామని ప్రకటన లేకుండా ఈ ప్యాకేజీ ప్రకటించడంలో ఏదో కుట్ర దాగి ఉందనేటువంటి అనుమానం మాత్రం చాలామంది నాతో సహా వ్యక్తం చేశారు. అయితే దీన్ని ప్రభుత్వం పాలక పక్షాలు ఖండించాయి. ఓకే, దాన్ని మేము కొంతసేపు విశ్వసిస్తాం. అయితే ఈ ప్యాకేజీ ప్రకటనలో ముఖ్యమంత్రి గారి పాత్ర చాలా కీలకమైంది. కేంద్రం ఏ ఉద్దేశంతో ప్రకటించినప్పటికీ రాష్ట్ర ప్రజల్లో వస్తున్నటువంటి అసంతృప్తి నేపథ్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మోడీ మీద తెచ్చిన ఒత్తిడి ఫలితంగానే ఈ ప్యాకేజ్ అని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. ఈ 11,440 కోట్ల రూపాయలు ద్వారా ఈ స్టీల్ ప్లాంట్ని గాడిలో పెట్టాలి అంటే ఇప్పుడున్నటువంటి యాజమాన్యం సమర్థనీయం కాదు. ఇది నేను అనట్లేదు. ప్యాకేజీ ప్రకటించిన తర్వాత, ప్రకటించిన ముందు నుండి కూడా అటు కేంద్రము రాష్ట్రము కూడా ఇదే మాట చెప్పింది. సమర్థమైనటువంటి యాజమాన్యం లేదు, సమర్థత కలిగినటువంటి యాజమాన్యం ద్వారా ఈ ప్లాంట్ని మనం పునరుజ్జీవింపజేసుకోవాలి అని చెప్తుంది. మేము కూడా అదే చెప్తూ ఉన్నాం. ఇప్పుడు ఉన్నటువంటి సక్సేనాకి చాలా చరిత్ర ఉంది. ఈయన ఉన్న సీఎండీని పక్కన పెట్టి ప్రభుత్వం ఈయన తెచ్చింది. సెలెక్ట్ అయిన సీఎండీని జాయిన్ చేసుకోలేదు. ఈ యాజమాన్యం సమర్థమైనది కాదు అని చెప్పి ప్రకటిస్తూ మరి ఎవరు కావాలి అంటే ఈ ప్యాకేజీ ద్వారా ఈ ప్లాంటు పునరుజ్జీవం కావాలి అంటే ఈ ప్లాంట్ విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు నినాదంతో ప్రాణత్యాగ పోరాట చరిత్ర తెలిసినటువంటి, పరిశ్రమ మనసు తెలిసినటువంటి తెలుగు అధికారి సీఎండిగా ఉంటే మాత్రమే ఈ పరిశ్రమ నిలదొక్కుకోగలదు. లేకపోతే ఇప్పుడున్నటువంటి సీఎండి గారు ఉద్యోగం చేస్తారు, జీతం తీసుకుంటారు తప్ప ఈ ప్లాంట్ పునరుజ్జీవానికి ఆయనలో ఏ కోసాన అంకిత బాబు ఉండదు, లేదు అని చెప్పి మేము ప్రకటిస్తూ ఉన్నాం. ఇక రెండవది, సీఎండితో పాటుగా ఇవాళ ప్లాంట్లో ఒక కీలకమైన విభాగానికి డైరెక్టర్ లేరు. అది డైరెక్టర్ ఆపరేషన్ లేరు. ఇవాళ డైరెక్టర్ ఫైనాన్స్ 4 నెలల్లో రిటైర్ కాబోతా ఉన్నారు. మేము అడిగేది director operation, director finance, director commercial లాంటి ముఖ్యమైనటువంటి విభాగాల్లో వారిని కూడా ఈ రాష్ట్రానికి చెందినటువంటి టెక్నోక్రాట్స్ని, ఫైనాన్సర్ని డైరెక్టర్గా నియమించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ నియామకం జరగాలంటే కేంద్ర ప్రభుత్వం ఆషామాషీగా చేయదు. ఏ ప్యాకేజ్ అయితే తేటానికి ప్రయత్నించినటువంటి ముఖ్యమంత్రి గారు ఉన్నారో తెలుగు సీఎండి, తెలుగు డైరెక్ట్ నియామకానికి చంద్రబాబు నాయుడు గారు చొరవ చూపాలి, మోడీ మీద ఒత్తిడి తేవాలి. ఇక్కడ సమర్థ కూర్చోబెట్టి ఈ 11,000 కోట్ల రూపాయలకు తోడు మరొక 10,000 కోట్ల రూపాయలు జమ చేసి ఈ పరిశ్రమని నిలబెట్టాలి.
అంతేకాదు, ఇవాళ ఇచ్చినటువంటి ప్యాకేజీలో చాలా షరతులు ఉన్నాయి. ముందు ఆల్రెడీ 6,000 కోట్ల రూపాయలు విడుదల చేస్తే అవన్నీ బకాయిదారులు బ్యాంకులు తీసేసుకున్నారు. ఇవాళ రా మెటీరియల్ కొనడానికి రూపాయి లేదు, జీతాలకు రూపాయి లేదు. మంత్రి గారు చాలా గంభీరంగా ప్రకటించారు, దీంట్లో మీ జీతాలు వస్తాయని ఆశించొద్దని. మేము అడుగుతూ ఉన్నాం, ఇంట్లో వంట ఉండాలంటే బియ్యం ఉండాలి, గృహిణి ఆరోగ్యవంతంగా ఉండాలి. వంట వండే గృహిణికి తిండి లేకుండా అప్పు